సో చాలా అంశాలు ఉన్నాయి మీ చుట్టూ, లేదా మీరు లేవరెత్తిన అంశాల ప్రాతిపదికన నడుస్తున్న చుట్టూ నడుస్తున్న అంశాలు. ఇంతకీ మీరు ఆరు నెలలకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారా, ఇరవై ఏళ్ళు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారా?
అనేది paritala sunitha సూట్ కేసు సర్దుకోనండి ప్రకాష్ రెడ్డి జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నదని మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆరు నెలలు వెళ్ళడానికైతే నేను సిద్ధంగా లేను, ఇరవై ఏళ్ళు వెళ్ళడానికైతే నేను సిద్ధమేనా అంటే, అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో గ్యాంగ్ రేపులు, హత్యలు, వరుస నేరాలతో నియోజకవర్గము రక్తసిక్తమైంది. అంటే ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనేటువంటి పరిస్థితి అయితే రాష్ట్రమంతా కూడా గమనిస్తాను. స్వయంగా జగన్ గారు వచ్చి బాధిత కుటుంబాలని పరామర్శించాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎంత రెసిస్టెన్సు ప్రభుత్వం నుంచి కానీ పరిటాల సునీత నుంచి కానీ వచ్చింది. సో నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు అలా వచ్చి అలా వెళ్ళినట్లు ఉండాలి, నేను అనుకుంటే నీ హెలికాప్టర్ పైకి లేవ్వదు అని మాట్లాడినటువంటి పరిటాల సునీత, పరిటాల సునీత తమ్ముళ్ళు చేసినటువంటి హత్యలు, మరి పక్కన ధర్మవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పరిటాల శ్రీరామ్ చేస్తున్నటువంటి వసూళ్ళు, పరిటాల సునీత బంధువులు మండలానికి ఒకరు ఇన్ఛార్జిగా చేస్తున్నటువంటి సెటిల్మెంట్లు, భూదందాలు, దాడులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అలా మాట్లాడాల్సి వచ్చింది. నేనైతే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలము ఎక్కడ కూడా ఒక హత్య జరగనివ్వలే, ఒక దుర్మార్గమైన సంఘటన జరగనివ్వలే. ప్రజలందరూ మెచ్చుకునే విధంగానే నేను ఎమ్మెల్యే అయిన తొలి రోజుల్లోనే ఒక వాయిస్ మెసేజ్ను రిలీజ్ చేసి ఎలక్షన్ల వరకే పార్టీలు, ఎలక్షన్ల తర్వాత ప్రజలంతా మనం ఒక కుటుంబంలో ఉండాలి అని ఇరు పార్టీలను కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కొంచెం సంయమనం పాటించి కలుసుకొని పోండి అనేసి. సో మా మా టైప్ ఆఫ్ థింకింగ్ అలా ఉండింది. పైన జగన్ గారు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎస్పీలకు, ఏ ఎమ్మెల్యే బయాస్డ్గా ఏది చేయమన్నా చేయకండి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడమే మీ మీ ప్రథమ కర్తవ్యం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో అటువంటి పారదర్శకమైనటువంటి పక్షపాత వైఖరి లేనటువంటి పోలీస్ వ్యవస్థను మా ప్రభుత్వంలో చూసిన ప్రజలు ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే, చంద్రబాబు నాయుడు గారు రాగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి విధానం గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా వందల దాడులు, మానభంగాలు, హత్యలు ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. సో అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో ఈ ఘోరాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి వీటిని అడ్డుకట్ట వేయడానికి తప్ప తప్పనిసరిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి నేను కొద్దిగా హై హ్యాండెడ్గానే మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్లస్ దాన్ని అడ్డుకట్ట వేస్తాం కూడా.
సార్, అయితే ఒక ఒక డిఫరెంట్ అబ్జర్వేషన్ ఉంది. Maybe you may agree or not, I don't know. కానీ మీ కంటెస్టెడ్ అండ్ డిఫీటెడ్ ఎమ్మెల్యేస్ me party నుంచి గెలిచిన వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళు కావచ్చు, కూటమి ఎమ్మెల్యేల మీద కానీ, ఎందుకు అంత ప్రేమతోటి లేకపోతే చాలా ఉదారంగానే వ్యవహరిస్తున్నారు, గట్టిగా నిలదీయలేకపోతున్నారు ఎందుకు? It's a general observation అండి. దాంట్లో ఒకటి రెండు మినహాయింపులు ఏమైనా ఉంటే ఉండొచ్చేమో కానీ but overall ninety percent observation. ఏ అంత ప్రేమ ఎందుకు?
ముందుగా మీరు అడిగిన ప్రశ్న నాకు తెలిసి చాలా కాంట్రవర్సీ అండి, ఇది కాంట్రవర్షియల్ అది క్వశ్చన్. నా వరకు
అట్లీస్ట్ మీ జిల్లా వరకు చెప్పండి.
నే పోనీ నా వరకు అయితే నేను paritala sunitha కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఏ చిన్న తప్పు చేసినా కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అయితే చేస్తా ఉన్నాం. సో వారి నిర్ణయాల వల్ల ప్రజలకు నష్టం జరిగినటువంటి సంఘటన అనేక సంఘటనల మీద మాట్లాడాం. హంద్రినీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల రెండు లక్షల మంది రైతులు ఊర్లు వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉంది, భూగర్భ జలాలు పడిపోయేటువంటి పరిస్థితి అనేది పెద్ద ఎత్తున చేశాము. అనంతపూర్ టమాటా మండీలో లారీకి రెండు వేల రూపాయలు పరిటాల శ్రీరామ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తా ఉన్నాడు అనేది కూడా పెద్ద ఎత్తున మాట్లాడాము. అక్కడ జరిగినటువంటి దౌర్జన్యాల మీద కూడా, హత్యల మీద, మానభంగాల మీద కూడా పెద్ద ఎత్తున మాట్లాడాము. పాపంపేటలో ఇరవై ఇళ్లను కూల్చివేయించింది పరిటాల సునీత అని అక్కడ ప్రజలు వచ్చి మా దగ్గర గగ్గోలు పెడితే కూడా కోర్టుకు వెళ్ళి స్టే తీసుకున్నాం. నేనే కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చా, దాని మీద కూడా ఎజిటేట్ చేసాం. సో అవతలి వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు స్పందిస్తూ ఉన్నాం. మీకు నాకు రిలేటెడ్ రిలవెంట్ సబ్జెక్ట్స్ ఉన్న దగ్గర సత్యకుమార్ని కామెంట్ చేశాను, మన మెడికల్ కాలేజ్ ఇష్యూలో సవితమ్మను కామెంట్ చేశాను, దగ్గుబాటి ప్రసాద్ని కామెంట్ చేశాను, పయ్యావుల కేశవ్ని కామెంట్
అక్కడ ఏం లేవన్నారు కదా ఆవిడ, మెడికల్ కాలేజ్ ఏం లేదన్నారు కదా ఆవిడ.
వెళ్ళి చూపించాం కదా, ఇది మెడికల్ కాలేజ్ కాదా, ఈ బిల్డింగ్ మీకు కనపడట్లేదా సవితమ్మ, ఇది మెడికల్ కాలేజ్ కాదా అని మాట్లాడి అది వైరల్ అయింది అది.
పెనుగొండ పెనుగొండ
సో మరి ఎమ్మెల్యేలు తప్పనిసరిగా అంటే మనం ఓడిపోయినటువంటి మా వైఎస్ఆర్ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేస్ ఎవరైతే మన కంటెస్ట్ చేసి ఓడిపోయారో వాళ్ళలో చాలా మటుకు మాట్లాడుతానట్లే గమనిస్తా ఉన్నాను. మరి మీ మీకు మీ నోటీస్కి వచ్చింది ఎక్కడైనా ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉందనేసి మీరు అనుకుంటున్నారేమో కానీ నేను మాట్లాడకూడదు అది. బట్ అయితే ఇంకా ఇది టూ అర్లీ అనుకుంటా ఉన్నారా మరి ఏమనుకుంటున్నారా కానీ ప్రజలైతే మమ్మల్ని నడిపించే నాయకుడు కావాలి, తెలుగుదేశం పార్టీ పైన యుద్ధం చేయడానికి ముందు ఎవరు నడిస్తే వాళ్ళ వెనకాల నడవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి స్లోగా మా సహచరులు కూడా తమ ప్రత్యర్థుల పైన వాడిగా వేడిగా మాట్లాడతారని భావిస్తా ఉన్నాం.
ఏమో అంటే చాలా చోట్ల they were both of
మీరు మీరు గమనించిన స్టేట్ వైడ్ అంటున్నారు,
స్టేట్ వైడ్ నేను చెప్తున్నది. మీరు ఓడిపోయిన సెగ్మెంట్లో చూస్తే
నిజమే. చంద్రబాబుని తిడతారు, లోకల్ ఎమ్మెల్యేని తిట్టారు,
అదే నేను నేను అంటున్న మాట కూడా అదే.
చంద్రబాబుని తిడతారు,
చంద్రబాబు చంద్రబాబు గారి మీద ఇంత ఎత్తులు లేస్తారు, తాటి చెట్టు అంత ఎత్తు.
పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు మీద మాట్లాడతారు.
లోకల్ ఎమ్మెల్యే ఫెయిల్యూర్స్ లేకపోతే ఎట్రిబ్యూట్ అవుతున్న ఆరోపణలు వాటి మీద మాట్లాడట్లే.
అది వాస్తవమే, ఇది వాస్తవమే, నేను I admit అది వాస్తవమే అది. సో అది మారాలి. అది మరి మీరు ఎప్పుడైతే స్థానికంగా ప్రజలకు నేరుగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఎమ్మెల్యేలను మనం టార్గెట్ చేయకపోతే చంద్రబాబు తిడితే ఏమొస్తుంది? వీళ్ళని తిడుతూ ఆయన తిట్టాలి, తప్పు చేసినప్పుడు తిట్టాల్సిందే కదా, ఎత్తి చూపాల్సిందే.
అదే వీళ్ళని ఎత్తి ఎత్తి చూపుతూ తిట్టడం, ఎత్తి ఎత్తి చూపుతూ
మీకు కేసు టు కేసు తెలుగుదేశం పార్టీ శాసన శాసన శాసనసభ్యులు చేసినటువంటి తప్పును ఎండగడుతూ ఎత్తి చూపుతూ మీరు మాట్లాడితే మీడియా రాస్తుంది, ప్రచారం జరుగుతుంది, ప్రజల్లోకి వెళ్తుంది, చర్చ జరుగుతుంది. మేము చెయ్యని వాటికి మా మీద నేరాలు ఘోరాలు వంద ఆపాదించి మా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు వాళ్ళ ప్రభుత్వంలో, వాళ్ళ మా ప్రభుత్వంలో వాళ్ళ మీడియా. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది అడ్డగోలుగా అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు. మీకు ఎక్కడ చేయట్లేదు, ఏ కాన్స్టిట్యున్సీ చేయట్లేదు. మా జిల్లాలో చెప్తా చెప్పండి, ఏ కాన్స్టిట్యున్సీలో బాలకృష్ణ పిఏ వసూలు చేస్తా అన్నాడా చేయలేదా? చేస్తా అన్నాడు. మీకు అనంతపురంలో జరిగి జరుగుతుంటే దేశం అందరికీ తెలుసు. మీకు ధర్మవరంలో జరుగుతూ అనేది నేను ఇందాకనే మాట్లాడాను. తాడిపత్రిలో అక్కడున్న ఫ్యాక్టరీల వల్ల ఎవరు ఎమ్మెల్యే కూడా పది కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది నెలకనేది ప్రచారం ఉంది. కియా ఫ్యాక్టరీలోనూ కోట్ల రూపాయల ఆదాయాలు ఉన్నాయి, ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిందే అనేది ప్రచారం ఉంది. మరి ఇవన్నీ కూడా పబ్లిక్గా అందరూ చర్చించుకునేటువంటి విషయాలే. మరి దీని మీద మాట్లాడకపోతే ఎట్లా? నాకు తెలిసి మా ఉషశ్రీ చరణ్ గారు కూడా, మా జిల్లా అధ్యక్షురాలు కూడా స్థానికంగా ఆమె సవితమ్మ మీద గట్టిగానే మాట్లాడుతూ ఉంది. కొంతమంది అడప దడప అయితే మాట్లాడుతూ ఉన్నారు.
సో ఇంప్రూవైజ్డ్ ycsrp activities త్వరలో చూడొచ్చు అంటారు మీరు?
తప్పనిసరిగా అండి. ఇప్పుడు జగన్ గారు రేపు మీటింగ్ పెట్టుకున్నారు, అందరినీ పిలుస్తూ ఉన్నారు. మనము ఈరోజు ప్రజలు ఉద్యమ నాయకుడిని కోరుకుంటా ఉన్నారు.
ఎస్.
మోసపోయిన మమ్మల్ని అందరినీ ఒక తాటి మీదకి నడిపించే నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. రాప్తాడు నియోజకవర్గం నుండి జిల్లాకు సంబంధించినటువంటి ఏ అజిటేషన్లోనైనా మేము వేల సంఖ్యలోనే వెళ్తాం. మేము పుట్టపర్తికి వెళ్ళినా వేల సంఖ్యలోనే వెళ్తాం, అనంతపురంకి వెళ్ళినా వేల సంఖ్యలోనే వెళ్తాం. సో ప్రజలు సిద్ధంగా ఉన్నారు పోరాడడానికి. అంటే ప్రజల్ని మోటివేట్ చేసుకొని ప్రజల్ని వీధుల్లోకి తీసుకొచ్చి ఉద్యమంలో వాళ్ళని భాగం చేసుకొని వస్తేనే పార్టీ బలపడుతుంది నా అభిప్రాయం.
సో అది మీ నాయకులు చూసుకోవాలి.
తప్పనిసరిగా జరుగుతుంది. జగన్ గారు ఇప్పటికే చాలాసార్లు చెప్పడం జరిగింది, ఇప్పటికే చాలాసార్లు చెప్పడం జరిగింది, గట్టిగా మీరు ఉండాలి, ఓకే మీరు అందుబాటులో ఉండాలి, మీరు కమిటీలు వేసుకోవాలి, ప్లస్ పోరాటాలు చేయాలి.
రైట్.
మేము అందుబాటులో ఉన్నామా, కమిటీలు వేసుకున్నామా అనేది కాదు కదా, పోరాటాలు కూడా చేయాలి కదా, ప్రత్యర్థిని టార్గెట్ చేయాలి కదా. ప్రత్యర్థిని ప్రత్యర్థి చేస్తున్న తప్పులను మనం ఎత్తి చూపి వాళ్ళని టార్గెట్ చేస్తేనే ప్రజలకు మనం రక్షణ కల్పించిన వాళ్ళు అవుతాం.